నమస్కారం pradeep joshi గారు.
నమస్తే అండి.
మీరు పూజ గురించి చెప్పేటప్పుడు నేను కొన్ని, అంటే మనం రెగ్యులర్గా మాట్లాడుకునే దాంట్లోనే అమ్మవారి పూజ గురించి ఒకటి చెప్పారు మీరు. సహస్ర జ్వాల తోరణ చంద్రమండల మహాపూజ. అసలు ఆ పూజ యొక్క గొప్పతనం ఏంటండి? అంటే మీరు చెప్పేటప్పుడు కూడా చాలా గొప్పగా అందులో నాకు బేసిక్ లైన్ చెప్పినప్పుడే క్యాచీగా అనిపించింది, అందు అందులో అంత గొప్పతనం ఉందా అని. మహా విశిష్టత ఏంటండి?
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనకి సృష్టికి ఆధారమైనటువంటివి సూర్యచంద్రులు, ముఖ్యంగా ఈ యొక్క సృష్టిలో స్థితికి కారకత్వాలు. మనకు ఈ యొక్క ఈ యొక్క పాంచభౌతికమైన శరీరంతో మనం ఉంటున్నాము అంటే మన లోపల సప్తధాతువులు, పంచప్రాణాలు ఇవన్నీ కూడా నిలిచి ఉన్నాయంటే దానికి సూర్యుడే కారణం. సూర్యుడికి మనము నేరుగా మనం పూజ చేయలేం. చేయగలుగుతామా? సూర్యుడిని నేరుగా చూస్తేనే కళ్ళు మండిపోతాయి మనకి. సూర్యుడికి అర్ఘ్యం వదలడమే, సంధ్యాకాలంలో అర్ఘ్యం వదలడమే సూర్యుడికి మనం చేసే పూజ, సూర్యుడికి సూర్య నమస్కారాలు చేయడం. అయితే సూర్యుడి యొక్క సహస్ర కిరణాలు కేవలం పౌర్ణమి రోజున మాత్రమే నలభై ఎనిమిది నిమిషముల కాలం మాత్రమే చంద్రుడి మీద పూర్తిగా పడతాయి. అంటే సూర్యుడి యొక్క సహస్ర కిరణాలు చంద్రుడి పైన పూర్తిగా వన్ ఎయిటీ డిగ్రీస్ ఆపోజిట్లో వచ్చినప్పుడు మాత్రమే మనకి చంద్రుడు భూమి పైన కనిపిస్తాడు. పైన ఎగ్జాక్ట్గా వన్ ఎయిటీ డిగ్రీస్ పైన కనిపిస్తాడు. సహస్ర కిరణముల యొక్క ప్రస్ఫుటమైనటువంటి కాంతులు చంద్రుడి మీద పడినప్పుడు అది కేవలము పౌర్ణమి రోజున మాత్రమే. ఆ పౌర్ణమిలో ఉత్కృష్టమైనటువంటి పౌర్ణములు రెండు, శరదృతువులో వచ్చేటువంటి పౌర్ణమిలు మొట్టమొదటిది, అందులో ఆశ్వీజ పౌర్ణమి, రెండవది కార్తీక పౌర్ణమి. ఈ ఆశ్వీజ కార్తీక పౌర్ణమిలో చంద్రుల్లో బ్రైట్నెస్ బాగా ఉంటుంది, భూమికి అత్యంత సన్నిహితంలో వస్తాడు అని చెప్పి ప్లానెటరీ సైన్స్ ప్రకారం కూడా చెప్తుంది, స్పేస్ సైన్స్లో కూడా చెప్తున్నారు అది. అప్పుడు మాత్రమే చంద్రుడి యొక్క అద్భుతమైన కిరణాలు భూమి మీద పడతాయి అని చెప్తారు. అప్పుడు మాత్రమే హిమాలయ పర్వతాల్లో కొన్ని విశేషమైనటువంటి ఔషధీయ వృక్షాలు పెరుగుతున్నాయని చెప్పి కూడా మనకి బయాలజికల్ సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ముఖ్యంగా గరుడ సంజీవిని ఇవన్నీ కూడా. ఆ సమయంలో కొన్ని ప్రాంతాలు ఉన్నాయి, టీ ఎస్టేట్స్ ఉన్నాయి, వాళ్ళు పౌర్ణమి రోజు మాత్రమే వెళ్ళి వాళ్ళు తేయాకుని తెంపుతారు, దాన్ని ప్రత్యేకంగా తీసి పెడతారు, అది చాలా కాస్ట్లీకి వెళుతుంది. నేను ఈ విషయం నాకు ఒంగోలులో నా శిష్యుడు ఉంటాడనమాట, నారాయణ అని చెప్పి, అతను నా శిష్యుడు, కోటా నారాయణ, కోటా శ్రీమన్నారాయణ, వాళ్ళకి అక్కడ కాఫీ షాప్ ఉంటుంది. నాకు ఈ డౌట్ వచ్చింది, అవును గురుగారు ఒక ప్రదేశం ఉంటుంది, వాళ్ళు అక్కడ పౌర్ణమి రోజు తెంపుతారని చెప్పి చెప్పాడు అతను. సో అంటే పౌర్ణమికి అంత గొప్పతనం. ఆ పౌర్ణమిలో కోజాగిరి పౌర్ణమి ఇంకా గొప్పది. లక్ష్మీ అనుగ్రహాన్ని ఇచ్చేది కోజాగిరి పౌర్ణమి మాత్రమే. అందులోపల ఆ నలభై ఎనిమిది నిమిషాలు కీలకం. సహస్రజ్వాల తోరణ, సహస్రజ్వాలములు ఉంటాయి. ఇప్పుడు సహస్ర కిరణములు పడితేనే చంద్రుడు అంత వికసిస్తాడు, చంద్రుడు అంత బాగా కనిపిస్తాడు. ఆ రోజు నాకు తెలిసి అమ్మవారి యొక్క అనుగ్రహము మరి సందేశమా అనుజ్ఞనో తెలీదు, నాకైతే నా సిక్స్ సెన్స్ ఏం చెప్తుందంటే ఆ రోజు చంద్రుని చుట్టూ పరివేష్టితమైనటువంటి కాంతి వస్తుంది అని నాకైతే అనిపించింది. రావచ్చు, వస్తే ఇంకా సంతోషం. అంటే అమ్మవారు నేనున్నాను అని చెప్పడానికి చంద్రుడి చుట్టూ పరివేష్టితమవుతుంది. చంద్రమండల పరివేష్టిత అని చెప్పి అమ్మవారికి పేరు. చారు రూప చారుహాస చారు చంద్ర కళాధర, చంద్రుని యందు కళలు ఉంటాయి. ఆ షోడశ కళల్ని మేము అక్కడ ఆవాహనం చేస్తాం. అండ్ చంద్రమండల మధ్యగా అని అమ్మవారికి పేరు. అంటే చంద్రమండలములో ఆమె నివసిస్తుంది, ఆ అమ్మ అమ్మవారు కనిపిస్తుంది కేవలం పౌర్ణమి రోజు మాని అని చెప్పి. అదేవిధంగా లలితా సహస్రం చెప్పారు, పౌర్ణమాస్యాం చంద్రబింబే ఏ బిర్నామ సహస్రకైహి, అంటే పౌర్ణమి యందు చంద్రబింబముల యందు ఎవరైతే గనక ఈ యొక్క లలితా సహస్రములు పఠిస్తారో సయేవ లలితారూప తద్రూప లలితా స్వయం అని చెప్పారు. ఇలా ఇంకా శరజ్యోత్స్నాం శుద్ధాం శశియుత జటాజూఠమకుటాం అని అన్నారు. అంటే అమ్మవారు శరదృతువులో ఉండేటువంటి యొక్క జ్యోత్స్న కాంతుల యందు ప్రసరింపజేసి అందరినీ అనుగ్రహిస్తుందని కూడా సౌందర్యలహరిలో చెప్పారు. ఆమె తర్వాత లలితా సహస్రనామంలో శరత్చంద్ర నిభానన అని చెప్పారు. అంటే ఆ అమ్మవారి యొక్క ముఖం ఎలా ఉంటుంది అని అంటే శరత్చంద్రుడి యొక్క చంద్రుడిలాగా ఉంటుంది. శరదృతువులో ఉన్నటువంటి చంద్రుడి యొక్క ముఖం ఎలా ఉంటుందో అలా అమ్మవారి ముఖం ఉంటుంది అని. ఎక్కడ చూసినా శరదృతువులో చంద్రుడిని పొగుడుతున్నారు. అండ్ బయోలాజికల్ సైంటిస్ట్ని అడిగినా కానీ ఈ యొక్క మీరు కావాలంటే బయోలాజికల్ సైంటిస్ట్ని ఇక్కడ పిలిపించండి, pradeep joshi చెప్తుంది రైట్ ఆ రాంగ్ అడగండి, they will tell yes. Ayurvedic doctors పిలిచి అడగండి. శరదృతువుల్లో ఆయుర్వేదం వృక్షాలన్నీ కూడా వికసిస్తాయి, ఆయుర్వేద తత్వం వృక్షాలకు అందుతుంది. సో శరదృతువులు మొత్తం రెండు నెలలు, ఆశ్వయుజము కార్తీక మాసాలు. అందుకోసమే వనభోజనం చేయమంటారు, ఊరికే చెప్పరు కదా కార్తీక మాసంలో. అది కూడా మనం డిస్కస్ చేద్దాం, దాంట్లో కూడా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయి చెప్తాను, ఆరోగ్య రహస్యాలు ఉన్నాయి. ఈ సహస్ర జ్వాలా తోరణంలో ఏం జరుగుతుందంటే చుట్టూ కూడా అమ్మవారికి ఆ యొక్క శ్రీచక్ర మండలాన్ని వేస్తాం, పెద్ద శ్రీచక్ర మండలం వేస్తాం. ఆ మండలానికి ఒక్కసారిగా అగ్ని ప్రస్ఫురింపజేస్తాం. మధ్య లోపల స్ఫటిక శ్రీచక్రం, చుట్టూ వెయ్యి లీటర్ల పాలు, ఆ మధ్య మండలంలో బిందు స్థానంలో వెయ్యి లీటర్ల పాలు, ఆ వెయ్యి లీటర్ పాలల్లో ముత్యాలు, నవరత్నాలు, మధ్యలో శ్రీచక్రము, స్ఫటిక శ్రీచక్రము, చుట్టూ శ్రీచక్ర ఆకారంలో ఉన్నటువంటి అగ్నిజ్వాల, తర్వాత అష్టదళ పద్మం అగ్నిజ్వాల, షోడశదళ పద్మంలో అగ్నిజ్వాల, తర్వాత భూపుర చక్రముల యొక్క అగ్నిజ్వాల. ఈ అగ్నిజ్వాలలు మోగుతూ ఉంటే ఆ యొక్క చంద్రుని మధ్యలో అమ్మవారు కనిపించినప్పుడు నలభై ఎనిమిది నిమిషాలు మాత్రమే కనిపిస్తాడు ఆ యొక్క చంద్ర కళలు. ఆ సమయంలో ఢమరుక ద్వానాలు, కొన్ని విపరీతమైనటువంటి భైరవ రాగాలు ఉంటాయి. ఆ భైరవ రాగాలు మోగింపజేస్తూ ఉన్నప్పుడు లలితా సహస్రనామం చదువుతూ వీణానాదం మోగిస్తూ ఉంటే ఆ సమయంలో ధ్యానం చేస్తూ ఆ నలభై నిమిషాలు చాలా కీలకం. ఎవరైతే ఆ శ్రీచక్రాన్ని పరివేష్టితం చేసి కూర్చొని ఉంటారో వారు ఆ ఆరాన్ని పొందగలుగుతారు, ఆ శక్తిని పొందగలుగుతారు. ఇది పూర్వకాలంలో ఎప్పుడో చేసినటువంటివి విద్యలు ఇవన్నీ కూడా. అవన్నీ కూడా మా నాన్నగారికి తెలుసు. మా నాన్నగారు చేయడానికి చాలా ప్రయత్నం చేశారు, కానీ అంత శక్తి మనకు లేదురా, అప్పుడు ఫైనాన్షియల్గా అంత స్ట్రాంగ్ లేరు మా నాన్నగారు. ఇప్పుడు నాతో మా నాన్నగారు నుండి చేయిస్తున్నారని నేను అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా అవి చాలా అద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క శ్రీ విద్యోపాసన రహస్యమైనటువంటి గ్రంథాల్లో ఉన్నాయి. అవి చాలామందికి కూడా తెలియదు. ఇవాళ ప్రపంచానికి చూపించాలి. ఇది ఇప్పటి వరకు అసదృశమైనది, ఇప్పటి వరకు ఎవరు చెయ్యనిది, చెయ్యలేదు. ఇక ముందు చేస్తే చాలా సంతోషం, నాలాగా అందరూ చేస్తే సంతోషం. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది సహస్ర జ్వాలా తోరణ చంద్రమండల మహాపూజ. దానికి మెట్లు కూడా కడతాము, అక్కడ ఒక ఇది కూడా తయారు చేస్తాము, ఒక డయస్ తయారు చేస్తాము. ఆ మెట్ల మీదకి ఎక్కి పైనుంచి చంద్రుణ్ణి ఆ పాలలో చూడాలి. సో చాలా ఖర్చుతో కూడుకున్న పనే, కానీ అమ్మ అనుగ్రహం ఉంటే అన్నీ సాధిస్తాం. అందరు రావాలి, అందరూ వస్తే సరిపోతుంది, ఒక్కడితోటి జరగదు. శక్తులు అందరూ అందరూ శక్తి స్వరూపమే. అందరూ వచ్చి అమ్మవారు ముత్తైదువులు, ముఖ్యంగా అందరూ ముత్తైదువులకు ఆహ్వానం. ఎందుకోసమంటే అమ్మవారు యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, అమ్మవారు మాతృరూపంలో ఉంటుంది. కాబట్టి అమ్మలందరికీ ఆహ్వానం అండి. అమ్మలందరూ రండి, మీ పిల్లలందరూ కూడా మీ అమ్మల్ని తీసుకొని రండి. ఎందుకోసం అంటే చెప్పాను కదా గజోత్సవం ఎట్లాంటిదని అంటే కనుక నువ్వు గజోత్సవం చేయించలేవు మీ తల్లిదండ్రులకు మోక్షం కలిగించడానికి. ఆ గజోత్సవంలో మీ అమ్మవారిని మీ తల్లిదండ్రులను అక్కడ ఉంచి మీరు అక్కడ ఉండండి. ఆ ఏనుగు నడిచేటప్పుడు నాలుగు అడుగులు వేయండి, ఆ పుణ్యం మీకు కూడా దక్కుతుంది. ఆ సహస్ర జ్వాలాతోరణ చంద్రమండల మహాపూజలో మీరు ఉండండి, పుణ్యం దక్కుతుంది. మరి ఓపెన్ గ్రౌండ్లో అన్నీ అవైలబిలిటీ, లేదంటే యాక్చువల్లీ ఇవన్నీ కూడా అడవిలో చేస్తారు ఎవరికి తెలియకుండా.
అవునా?
అంటే ఇంత ఖర్చులు ఇవన్నీ కూడా భరించలేం కాబట్టి ఎక్కడో అడవిలో ఎవరికి తెలియకుండా రహస్యంగా చేసుకుంటారు. ఇవాళ ఈ ప్రపంచంలో అందరికీ ఇవి తెలియజేయాలని చెప్పి చేస్తున్నాను నేను. అంటే కొంతమంది స్వార్థంగా వాళ్ళకి సిద్ధులు కలగాలని చేస్తారు. సో నాకైతే స్వార్థం లేదు, అందరికీ సిద్ధి కలిగించాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అమ్మవారి అనుగ్రహం అందరికీ దొరకాలి. సో నేను నిస్వార్థంగా ఉంటున్నాను. And I want to create any history.
అదే అండి.
సో ఇది హిస్టరీలో మిగిలిపోవాలి. It's a historic moment. ఇది చాలా అద్భుతమైంది తెలంగాణ చరిత్రలో. ప్రపంచవ్యాప్తంగా నాకు తెలిసి ఇట్లాంటి పూజ ఎవరు చేయలేదు, అంటే బహిరంగంగా ఎవరు చేయలేదు. So please welcome everyone. మీరు ప్రశ్న కూడా మంచిది అడిగారు. సహస్ర జ్వాల తోరణ చంద్రమండల మహాపూజ, చంద్రమండల మహాపూజ, చతుషష్ఠి కళ పూజ కూడా ఉంటుంది అప్పుడు.
అదే
అరవై నాలుగు కళలతో పిలుస్తాం. వీణ వాయిస్తారు, అప్పుడు మంచి అద్భుతమైన వీణ కళాకారులు వస్తారు. అటు వీణ, ఇటు ఢమరుకం, ఇటు లలితా సహస్రనామం, అద్భుతంగా ఉంటుంది.
మీరు చెప్పేటప్పుడు వింటేనే గూస్ పంప్స్ వచ్చేలా ఉన్నాయి. సో తప్పకుండా చాలామంది వస్తారు. మీరు అనుకున్నట్టుగానే పూజ అమ్మవారికి ఏ విధంగా అయితే అనుకున్నారో ఆ విధంగానే జరుగుతుందని.
అంటే నాగరాజు రాడా?
నాగరాజు ఖచ్చితంగా వస్తారు సార్, రాకుండా
మళ్ళీ నాగరాజుకి అక్కడ సైంటిఫిక్ రావాలి కదా, లేకపోతే నాగరాజు ఒప్పుకోడు అయిపోయి. ప్రతి క్వశ్చన్ అన్నీ రీసెర్చ్ చేసి సార్ కొంచెం సింక్ కావాలి సార్, కరెక్ట్ కావాలి సార్, మనం ఓన్లీ పురాణాలు చెప్పొద్దు సార్, సమ్ డిఫరెంట్ ఉండాలి, అందరిలాగా మనం కాదు సార్.
తప్పకుండా సార్.
సో ఉండాలి, మీరు కూడా ఉండాలి, చూడాలి. ఆల్రెడీ కేరళ వాద్యకారులు వచ్చేసారు, వాళ్ళందరూ కూడా ఉంటారు అక్కడ, బాగుంటుంది.
ఓకే, చాలా బాగా చేస్తున్నారండి. నిజంగా మీకు అమ్మరు అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఒక్కరికే కాదు, అక్కడ వచ్చే చాలామందికి అంటే ఇలాంటి దర్శన భాగ్యం కలగడం అనేది మీరు చాలా గొప్పగా చేస్తున్నారు. చాలామందికి దర్శన భాగ్యం కలిగేలాగా వాళ్ళకు కూడా అదే రోజు ముత్తైదువులకి శారీలు కూడా పంచుతున్నారు మీరు. చాలా గొప్ప కార్యం, అనుకున్నట్టుగానే మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir, thank you so much.
Jagadamba Jagadamba Jagadamba.